6వ తరగతి తెలుగు ఫస్ట్ లెసన్ అభినందన. ఇతివృత్తం దేశభక్తి, శ్రమ గౌరవం. ప్రక్రియ గేయం. రైతులు సైనికులను స్మరించుకుంటూ వారి శ్రమను గొప్పదనాన్ని తెలియజేయడమే ఈ పాఠం ఉద్దేశం. ఈ గేయం శేషం లక్ష్మీనారాయణాచార్య రచించిన స్వరభారతి అనే గేయ సంకలనం నుండి తీసుకోబడింది. కవి పరిచయం శేషం లక్ష్మీనారాయణాచార్య 15/4/1947 నుండి 17/5/1998. ఈయన కరీంనగర్ జిల్లాలోని నగునూరులో కనుకమ్మ నరహరిస్వామి దంపతులకు జన్మించాడు. రంగారెడ్డి జిల్లాలో తెలుగు భాషోపాధ్యాయునిగా పనిచేశాడు. ఈయన అనేక పద్య, వచన, గేయ కవితలను రచించాడు. ఈయన రాసిన విమర్శనా వ్యాసాలు దక్షిణ భారత హిందీ ప్రచార సభ వారి స్రవంతి పత్రికలో ప్రచురించబడ్డాయి. లలిత మనోహరమైన దైవభక్తి, దేశభక్తి గేయాలను రాయడంలో ఈయనది అందవేసిన చేయి. దేశానికి వెన్నెముక రైతు, దేశాన్ని కంటికి రెప్పలా కాపాడేవాడు సైనికుడు. అందుకే లాల్ బహదూర్ శాస్త్రి జై జవాన్ జై కిసాన్ అన్నాడు. వందనాలు వందనాలు శ్రమదాచని హాలికులకు, తలవంచని సైనికులకు అని రాసింది శేషం లక్ష్మీనారాయణాచార్య. రుధిరం స్వేదమ్ము కాగా పసిడిని పండించునట్టి ప్రగతి మార్గదర్శకులు రైతులు. కంటికి కనురెప్పలాగా, చేను చుట్టూ కంచెలాగా జన్మభూమి కవచమైన ఘనవీరులు జవానులు. అవిశ్రాంత సేద్యంతో ఆకలి మంటలను ఆర్పి దేశభక్తి ఖడ్గంగా శత్రుమూకలను దున్ని అని రాసింది శేషం లక్ష్మీనారాయణాచార్య. నీతి కర్మశీలురు జవానులు.
సెకండ్ లెసన్ స్నేహబంధం. ఇతివృత్తం నైతిక విలువలు. ప్రక్రియ కథ. ఆకట్టుకునే కథనం, సరళత, పాత్రలకు తగిన సంభాషణలతో కూడి ఉన్నదే కథ. స్నేహం యొక్క గొప్పదనాన్ని తెలియజేయడం, విద్యార్థుల్లో స్నేహభావాన్ని పెంపొందింపజేయడం ఈ పాఠం ఉద్దేశం. విష్ణుశర్మ పంచతంత్రం ఆధారంగా చిన్నయ్య సూరి తెలుగులోకి అనువాదించిన మిత్రలాభంలోని కథకు సరళ వచన రూపమే ఈ పాఠ్యభాగం. కాకి పేరు లఘుపతనకం, ఎలుక పేరు హిరణ్యకం, తాబేలు పేరు మందారకం, జింక పేరు చిత్రాంగుడు. మూడవ లెసన్ వర్షం. ఇతివృత్తం ప్రకృతి చిత్రణ. ప్రక్రియ ఖండకావ్యం. వస్తు వైవిధ్యం కలిగిన ఖండికలతో కూడి ఉన్న కావ్యం ఖండకావ్యం. వర్షాకాలపు సొగసును, సామాన్యులపై ఆ వర్ష ప్రభావాన్ని తెలియజేయడమే ఈ పాఠం ఉద్దేశం. ఈ పాఠం డాక్టర్ పల్లా దుర్గయ్య రచించిన పాలవెల్లి అనే ఖండకావ్యం నుండి తీసుకోబడింది. కవి పరిచయం. పల్లా దుర్గయ్య 25/5/1914 నుండి 19/12/1983 వరకు. పల్లా దుర్గయ్య వరంగల్ అర్బన్ జిల్లా మడికొండ గ్రామంలో జన్మించాడు. ఇతని తల్లిదండ్రులు నరసమ్మ, పాపయ్య శాస్త్రి. ఇతని యొక్క రచనలు పాలవెల్లి గంగిరెద్దు. ఈయనకు సంస్కృతం, తెలుగు, ఆంగ్ల భాషలలో పాండిత్యం ఉన్నది. ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి తెలుగులో మొట్టమొదటి ఎంఏ పట్టా అందుకున్నాడు.
16వ శతాబ్ది అందలి ప్రబంధ వాగ్మయం తద్వికాసం అనే అంశంపై పరిశోధన చేశాడు. ఈయన శైలి తెలంగాణ పదజాలంతో సున్నితమైన హాస్యంతో సాగుతుంది. Doctor BR Ambedkar. Ambedkar తల్లిదండ్రులు భీమాబాయ్, రామ్జీ సక్పాల్. వీరిది మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లా. రామ్జీ సక్పాల్ మధ్యప్రదేశ్లో ఉద్యోగం చేశాడు. అక్కడే మౌ అనే గ్రామంలో 14వ సంతానంగా అంబేద్కర్ జన్మించాడు. అంబేద్కర్ 1907లో మెట్రికులేషన్ పూర్తి చేశాడు. అంబేద్కర్కు జరిగిన సన్మాన సభకు ప్రముఖ మరాఠీ రచయిత కేలుస్కర్ హాజరై గౌతమ బుద్ధుని జీవిత చరిత్రను బహుమతిగా ఇచ్చాడు. ఫోర్త్ లెసన్ లేఖ. ఇతివృత్తం చరిత్ర, సంస్కృతి. ప్రక్రియ లేఖ, యాత్రా రచన. లేఖలో విషయం ప్రధానం. ఇది వచన రూపంలో ఉంటుంది. లేఖల్లో వ్యక్తిగత లేఖలు, కార్యాలయ లేఖలు, వ్యాపార లేఖలు, పత్రికలకు లేఖలు తదితర భేదాలుంటాయి. లేఖ రచనను పరిచయం చేస్తూ తెలంగాణలోని ప్రముఖ దర్శనీయ స్థలాలను గురించి తెలియజేయడమే ఈ పాఠం ఉద్దేశం. లేఖ అనే పాఠ్యభాగంలో ఎస్ శైలజ లలితకు లేఖ వ్రాస్తూ విహారయాత్ర విశేషాలు తెలిపింది. నాగార్జున సాగర్ సమీపంలో నాగార్జున కొండ మీద ఆచార్య నాగార్జునుడు విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశాడు. హనుమకొండ చేరుకొని 1000 స్తంభాల గుడిని చూశాం. వరంగల్ కోట సమీపంలో స్వయంభూ దేవాలయం, ఖుష్మహల్, నాట్యమండపం కలవు.
కాకతీయ చక్రవర్తులు రుద్రమాదేవి, ప్రతాపరుద్రుడు ఇక్కడి నుంచే పరిపాలన సాగించారు. తెలంగాణ రాష్ట్ర చిహ్నంలోని శిలాతోరణం ఓరుగల్లు కోటలో కనిపించింది. రామప్ప దేవాలయాన్ని గణపతి దేవుని సేనాని రేచర్ల రుద్రుడు కట్టించాడు. ప్రాచీన తెలంగాణ కవి జీనవల్లభుని తొలి కంద పద్యాలు జగిత్యాల జిల్లా బొమ్మలగుట్టలో లభించాయి. శాతవాహనుల రాజధాని కోటిలింగాల. శాతవాహన వంశపు తొలి రాజు శ్రీముఖుని నాణెములు కోటిలింగాలలో దొరికాయి. కులీ కుత్బుషా ప్లేగు వ్యాధి నిర్మూలనకు గుర్తుగా చార్మినార్ కట్టించాడు. మన తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గోల్కొండ కోటపై జెండాను ఎగురవేసిండు. గద్వాల జోగులాంబ జిల్లాలో ఉంది. 1750 ప్రాంతంలో పెదసోమ భూపాలుడు గద్వాల మట్టికోటను కట్టించాడు. గద్వాల కోట లోపల చెన్నకేశవ స్వామి గుడి ఉన్నది. గుడి ముందు 90 అడుగుల గాలిగోపురం చూపరులను ఆకట్టుకుంటుంది. చినసోమ భూపాలుడి ఆస్థానంలో అష్టదిగ్గజ కవులు ఉండేవారు. పాలమూరు జిల్లాలో పిల్లలమర్రి ఉన్నది. ఫిఫ్త్ లెసన్ శతక సుధ. ఇతివృత్తం నైతిక విలువలు. ప్రక్రియ శతకం. శతకం అంటే 100 పద్యాలు కలది అని అర్థం. కొన్ని శతకాలలో 100కు పైగా పద్యాలు ఉంటాయి. సాధారణంగా శతక పద్యాలకు మకుటం ఉంటుంది. విద్యార్థుల్లో నైతిక విలువలు పెంపొందించడం, వారిని ఉత్తమ పౌరులుగా ఎదిగేటట్లు చేయడం ఈ పాఠ్యభాగం ఉద్దేశం. సుమతి శతకం రాసింది బద్దెన. ఇతడు 13వ శతాబ్దానికి చెందినవాడు. సుమతి శతకంలో కంద పద్యాలు ఉంటాయి. వేములవాడ చాళుక్యరాజు భద్రభూపాలుడే బద్దెన అని చరిత్రకారుల అభిప్రాయం. బద్దెన యొక్క రచనలు సుమతి శతకం, నీతిశాస్త్ర ముక్తావళి. శ్రీకాళహస్తీశ్వర శతకం రాసింది దూర్జటి. ఈయన 16వ శతాబ్దానికి చెందినవాడు. ఇతని యొక్క రచనలు శ్రీకాళహస్తీశ్వర శతకం, శ్రీకాళహస్తి మహత్వం, ఇది ప్రబంధం. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉండే అష్టదిగ్గజ కవులలో దూర్జటి ఒకడు. అతులిత మాధురీ మహిమ కలిగిన వాడని శ్రీకృష్ణదేవరాయలు ఇతడిని ప్రస్తుతించాడు. కుమారీ శతకం రాసింది పక్కి వెంకట నరసింహకవి. ఇతడు 17వ శతాబ్దానికి చెందినవాడు. కుమారీ శతకం తెలుగు శతకాలలో ప్రసిద్ధమైంది. చిన్న చిన్న పదాలతో ఆధునిక సమాజానికి అవసరమైన నీతులను వెంకట నరసింహకవి సులభ రీతిలో చెప్పాడు. నెక్స్ట్ సుభాషిత రత్నావళి రాసింది ఏనుగు లక్ష్మణ కవి. ఇతను 18వ శతాబ్దానికి చెందినవాడు. ఇతని యొక్క రచనలు సుభాషిత రత్నావళి, రామేశ్వర మహత్వము, విశ్వామిత్ర చరిత్రము, గంగా మహత్వము. సంస్కృతంలో భర్తృహరి రాసిన సుభాషిత త్రిశతిని తెలుగులోకి అనువాదించిన కవులలో ఏనుగు లక్ష్మణ కవి ఒకడు. ఏనుగు లక్ష్మణ కవి పెద్దాపురం సంస్థానంలోని పెద్దాడ గ్రామ నివాసి.
ప్రభుతనయ శతకం రాసింది కౌకుంట్ల నారాయణరావు. ఇతడు 1883 నుంచి 1953 వరకు ఇతని యొక్క కాలం. కౌకుంట్ల నారాయణరావు రంగారెడ్డి జిల్లాలోని కౌకుంట్ల గ్రామానికి చెందినవాడు. గాంధీ తాత శతకం రాసింది శిరశనిగల్ కృష్ణమాచార్యులు. 13/8/1905 నుంచి 15/4/1992 వరకు ఇతని కాలం. శిరశనిగల్ కృష్ణమాచార్యులు నిజామాబాద్ జిల్లా మోర్తాడులో జన్మించాడు. కోరుట్లలో స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు. ఇతని యొక్క రచనలు కళాశాల అభ్యుదయము, రామానుజ చరితము, చిత్రబంధం, రత్నమాల అనే ఖండకావ్యం. కృష్ణమాచార్య బిరుదు అభినవ కాళిదాసు. భరతసింహ శతకం రాసింది సురోజు బాలనరసింహాచారి. 9/5/1946 నుంచి 2/2/2014 వరకు సురోజు బాలనరసింహాచారి నల్గొండ జిల్లా చిన్నకాపర్తి గ్రామానికి చెందినవాడు. ఇతని యొక్క రచనలు కవితాకేతనం, బాలనృసింహ శతకం, మహేశ్వర శతకం, భగవద్గీత కందామృతం, వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర. భవ్య చరిత శతకం రాసింది డాక్టర్ టివి నారాయణ. 26/7/1925 ఇతని జననం. ఈయన హైదరాబాద్ జిల్లాకు చెందినవాడు. ఈయన విద్యావేత్తగా, ఆధునిక దార్శనికుడిగా గుర్తింపు పొందాడు. రచనలు జీవన వేదము, హర్షపుత్ర శతకము, భవ్యచరిత శతకము, ఆత్మదర్శనం అనేది కవితా సంపుటి, అమర వాక్సుత్త స్రవంతి, ఉపనిషత్తులపై వ్యాస సంపుటి.